హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈరోజు నేను చింతపండు పులిహోర ఎలా చేయాలో చూపిస్తాను. దానికి కావాల్సినవి ఎండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మిరియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు. ఫస్ట్ ఇవన్నీ వేయించుకోవాలి. అవి మళ్ళీ పోపులో వేసుకునేటివి లేండి. చింతపండు నానబెట్టి కొంచెం వేడి చేసి పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూను మిరియాలు, ఆవాలు వన్ స్పూన్, రెండు స్పూన్ల తెల్ల నువ్వులు. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. వేయించి పౌడర్ చేయాలి. చింతపండు క్వాంటిటీ మీరు రైస్ని బట్టి చేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఉన్నా పర్వాలేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఎన్ని రోజులైనా ఉంటుంది. గుజ్జు తయారు చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసి పౌడర్ చేయాలి. దానిలో గుజ్జు తీసి పెట్టుకొని పోపుకు రెడీ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఫస్ట్ ఒక బౌల్, హాఫ్ బౌల్ నువ్వుల నూనె. నువ్వుల నూనె వేస్తే కొంచెం టేస్ట్ వస్తుంది పులిహోర. పల్లి నూనె, పోపు పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, పొట్టు మినప్పప్పు. నేను పొట్టు మినప్పప్పు వాడతాను పోపుకు. ఇవి కొంచెం ముందు వేయించాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర, అవి వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేయాలి. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వే కొంచెం వేయించిన తర్వాత కరివేపాకు వేయాలి. పసుపు, ఇంగువ, ఎల్జీ ఇంగువ. ఇంగువ పడితే పులిహోర టేస్ట్ వస్తుంది. ఇవన్నీ కొంచెం వేయించి మళ్ళీ చింతపండు గుజ్జు దీంట్లో వేసి ఉడికించాలి.
ఫస్ట్ జస్ట్ వేడి చేసి గుజ్జు బాగా వస్తుందని వేడి చేశాను. దీంట్లో ఉడకాల, మళ్ళీ ఆయిల్లో పోపులో ఉడికితేనే టేస్ట్ వస్తుంది పులిహోర. కొంచెం చిక్కగా అయ్యే వరకు ఉడికించాలి. దాంట్లో ఒక స్పూన్ మళ్ళీ నేను సాల్ట్ వేసాను. అన్నం ఉడికించుకునేప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేస్తే దీంట్లో వేసిన సాల్ట్ లెవెల్ అయిపోతుంది. పౌడర్లో కూడా కొంచెం వేసాను, ఇప్పుడు పోపులో కూడా కొంచెం వేసాను. ఇది ఉడికిన తర్వాత ఆ పౌడర్ కూడా వేసి కొంచెంసేపు బాయిల్ చేయాలి మళ్ళీ. కావాలంటే కొందరు కొంచెం బెల్లం వేసుకుంటారు, నేను వేయలేదు, మాకు ఇష్టం ఉండదని వేయలేదు. మీరు కావాలంటే కొంచెం ఒక చిట్టి స్పూను బెల్లం వేసుకోవచ్చు. ఇది నెల రోజులైనా ఉంటుంది, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చింతపండు పులిహోర రెడీ. నేను ఇప్పుడు మీకు చూపించడం కోసం కొంచెం అన్నంలో కలుపుతున్నాను. ఎక్కడన్నా ప్రయాణాలలో చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి చింతపండు పులిహోర.